Welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ కంపెనీ గురించి మీకు చెప్పబోతున్నాను. అదే భారత్ FIH company. ఎందుకు ఇంట్రెస్టింగ్ కంపెనీ అంటే, సో చాలామంది దీనిలో లేడీసే పనిచేస్తారనమాట. సో ఒక 80% దాకైతే ఎక్కువ మంది లేడీసే పనిచేస్తారు, 20% అయితే జెంట్స్ వాళ్ళు పనిచేస్తారనమాట. రీసెంట్గా ఏంటంటే ఈ కంపెనీని క్లోజ్ చేశారు. దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్ అయితే అవుతుందన్నమాట. సో ఇది ఎందుకు క్లోజ్ చేస్తారు, అలాగే దీన్ని మళ్ళీ ఓపెన్ చేస్తారా? ఒకవేళ ఓపెన్ చేస్తే సో భారత్ FIH company వాళ్ళు తీసుకుంటారా, లేకుంటే వేరే వాళ్ళు తీసుకుంటారా? ఒకవేళ తీసుకుంటే ఎవరిని తీసుకుంటారు? అంటే పాత వాళ్ళని తీసుకుంటారా, లేకుంటే కొత్త వాళ్ళు ఎవరన్నా తీసుకుంటారా? అంటే లాస్ట్ భారత్ ఎఫ్ఐహెచ్లో పనిచేసిన దగ్గర దగ్గర చాలామంది నార్త్ ఇండియన్స్ అమ్మాయిలు అయితే వచ్చారన్నమాట, హిందీ వాళ్ళు. సో దగ్గర దగ్గర ఒక 20 హాస్టల్ వరకు అయితే పెట్టి కంపెనీ అయితే రన్ చేస్తుంది అనమాట భారత్ FIH. So మంచి ఫామ్లో ఉంది కంపెనీ ఇది. కానీ కొన్ని కారణాల వల్ల ఏంటంటే సో ప్రొడక్షన్ తగ్గిపోయింది, ఎంప్లాయీస్ తగ్గించారు, అలాగే బస్సులు తగ్గిపోయాయి. సో లాస్ట్కి ఫైనల్గా కంపెనీ అనేది కొన్ని రోజులకి క్లోజ్ చేశారనమాట. సో ఇది టెంపరీగా క్లోజ్ చేశారా లేకుంటే పర్మనెంట్ క్లోజ్ చేశారా అనేది ఇంతవరకు ఎవరికైతే తెలియదు అనమాట. సో ఆ విషయాలు అనేవి బయటికి రావన్నమాట, ఎందుకంటే అది కంపెనీ ప్రెస్టీజ్ ఇష్యూ కాబట్టి చెప్పరన్నమాట అది. సో ఈ మధ్యకాలం ఏంటంటే నన్ను కూడా చాలామంది అడిగారు అనమాట, కామెంట్లు అడిగారు, బయట అడిగారు. సో చేస్తున్నా కదా బ్రదర్, ఏమన్నా సో ఓపెనింగ్ ఉందా, సో కొంచెం అప్డేట్ చేయండి అని అడిగితే, సో నేను కొంతమందిని డ్రైవర్స్ని, సూపర్వైజర్స్ని వాళ్ళని అడిగాను. సో అడిగితే కొన్ని విషయాలు అనేది చెప్పారు. ఇదేంటో మీకు లాస్ట్ చెప్తాను అనమాట. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సో ఒకవేళ వస్తే సో ఎవరిని తీసుకుంటారు అంటే ఆంధ్ర వాళ్ళు మాత్రం తీసుకుంటారా, లేకుంటే హిందీ వాళ్ళు మళ్ళీ పిలిపిస్తారా? First point. Second point వచ్చి అకామిడేషన్ మందలేండి. అసలు అకామిడేషను ఇంతకు ముందులాగే ప్రొవైడ్ చేస్తారా, లేకుంటే ప్రైవేట్ హాస్టల్లో ఉండి రావాలన్నా? సో ఇవన్నీ గురించి అయితే వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఒకవేళ కంపెనీ కానీ ఓపెన్ అయితే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. సో నేను చెప్పే క్వాలిఫికేషన్స్ దాదాపు అన్నీ ఇవే ఉంటాయన్నమాట. ఓకేనా, మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో కొంతమంది ఇన్స్టాలో కొంచెం ర్యాష్గా అయితే నాతో చాట్ చేస్తున్నారు, అది నేను వీడియోస్లో అప్డేట్ చేస్తాను అనమాట. అందుకే నన్ను బ్లాక్ చేయటం, లేకుంటే డీపీ తీసేయటం ఇవి చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ ఏమైనా చేసుకోండి, నాకు అంత టైం లేదనమాట, చూసే అంత టైం అయితే లేదు. ఎవరన్నా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, కామెంట్లో కావచ్చు నాకు మెసేజ్ పెడితే, I mean comment చేస్తే నేనే రిప్లై ఇవ్వడం నా బాధ్యత అనమాట అది. ఓకేనా, సో మనం ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
Friends, నేను చెప్పే విషయాలు దాదాపు చాలామంది తెలిసే ఉంటాయి. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకునేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో మొట్టమొదటిగా ఈ కంపెనీ పేరు వచ్చి RSMIPL అనేది ఉందన్నమాట మొదట్లో. సో దీని గురించి వీడియోస్ కూడా మనం చేస్తున్నాం. ఆ తర్వాత సో ఆ కంపెనీని భారత్ FIH company వాళ్ళైతే కొనుక్కున్నారు. ఆ తర్వాత బ్రాండ్ మార్చేసి పేరైతే మార్చారనమాట.
సో మార్చినా కానీ కంపెనీ యథాస్థితిగా అయితే రన్ అవుతూ ఉన్నింది. ఓకేనా? చాలా ఏళ్ళ పాటు అంటే I mean lockdown వరకు అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మీకు రన్ అవుతుంది కంపెనీ. ఓకేనా? సో ఇందులో అయితే మీకు జాయిన్ అవ్వాలంటే మినిమం మీకు ఉండవలసిన క్వాలిఫికేషన్ అంటే సో 10th inter అలా ఉంటే సరిపోతుంది అనమాట. సో ఏజ్ వచ్చి మీకు 18 నుంచి 30, 30+ వరకు కూడా తీసుకున్న వాళ్ళైతే కూడా ఉన్నారన్నమాట కంపెనీలో. ఓకేనా? సో నార్త్ ఇండియన్ వాళ్ళు ఏంటంటే సో వాళ్ళందరూ అన్మ్యారీడ్ పర్సన్స్ అనమాట. సో వాళ్ళైతే డైరెక్ట్గా వాళ్ళకి హాస్టల్ని ప్రొవైడ్ చేసి సో కొన్నాళ్ళ పాటు వర్క్ చేయించుకొని ఆ తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారు. అది వేరే విషయం. ఇంకా లోకల్ వాళ్ళు చూస్తే లోకల్ వాళ్ళంటే సో కంపెనీ దగ్గర నుంచి tada కావచ్చు, సూళ్లూరుపేట కావచ్చు, కాళహస్తి, బుచ్చినాకండిగ, సో మిట్టకండిగ, ఏర్పేడు, వెంకటగిరి, గూడూరు, మల్లం, కొత్తకుంట, ఇట్లా ఇంకా చాలా ఊర్లు, చెన్నై, రెడ్హిల్స్, ఎలావూరు, గుమ్మిడిపూండి, నగిరి, నాగలాపురం, సత్యవేడు, ఊతుకోట, తిరువల్లూరు, ఇట్లా ఎన్నో ఊర్ల నుంచి అయితే లోకల్ ఎంప్లాయీస్ కూడా వచ్చేసారనమాట. సో దగ్గర దగ్గర బస్సులే మనకు 120 బస్ దాకా అయితే ఉన్నాయన్నమాట. సో అంత పెద్ద కంపెనీ ప్రజెంట్ అయితే క్లోజ్ అయిపోయిందనమాట. సో నిజంగా చాలా బాధాకరం అనమాట. సో ఒకవేళ ఎప్పటికైనా ఈ కంపెనీ ఓపెన్ అయితే తీసుకుంటే సో నాకు తెలిసి ఏంటంటే మ్యాక్సిమం లోకల్ వాళ్ళని తీసుకోవడం జరుగుతుందనమాట. సో మళ్ళీ హిందీ వాళ్ళని కండక్ట్ చేసి వాళ్ళని తీసుకుని వచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకొస్తే ఖచ్చితంగా అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. సో వాళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేయకపోతే మ్యాక్సిమం అయితే ఉండరు. సో వాళ్ళు ఇంత దూరం వచ్చి ప్రైవేట్ హాస్టల్లో ఉండి సో ఎంత పోయినాక వాళ్ళకి ఏం మిగలదనమాట. So amount, salary amount, so salary కొంచెం తక్కువనే వస్తుంది కాబట్టి సరిపోతుంది అనమాట. సో నాకు తెలిసి అయితే వాళ్ళని తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో లోకల్ వాళ్ళని మళ్ళీ రీకాల్ చేసి పిలుస్తారేమో అనేసి నా డౌట్ అనమాట. సో ఎవరైతే ఆల్రెడీ చేస్తుంటారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఆల్రెడీ కాంటాక్ట్ వాళ్ళ దగ్గర అయితే ఉంటారనమాట డిఫాల్ట్గా. సో వాళ్ళు కాల్ చేసి పిలుస్తారనమాట. అయినా కానీ చాలామందికి మ్యారేజ్ అయిపోతుంటాయి, బయటికి వెళ్ళిపోతుంటారు. సో ఎవరైతే జాబు కావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే వస్తారనమాట. సో మిగిలిన తగిలిన వాళ్ళందరూ ఎవరి కంపెనీలు అయితే జాయిన్ అయిపోయినారనమాట. సో నియోలింక్లో కావచ్చు, అంబర్లో కావచ్చు, ఇంకా డైకిన్లో కావచ్చు, కొన్ని కంపెనీలు ఇసుజులు అట్లా చాలామంది జాయిన్ అయితే అయిపోయినారనమాట. సో ఒకవేళ ఈ కంపెనీ మళ్ళీ రీఓపెన్ చేసి మటుకు కొంచెం కష్టం అనేసి నాకు అనిపిస్తుంది అనమాట, అంటే ఎంప్లాయీస్ విషయంలో. ఓకేనా? ఇది కాకుండా ఇంకో పెద్ద మైనస్ పాయింట్ అంటే సో ఎల్జీ అనేది రెడీగా ఉందన్నమాట ఓపెనింగ్కి. సో అది ఓపెన్ అయిందంటే సో చాలామంది అయితే ఎల్జీ అనేది లాగేస్తుంది అనమాట. కొంచెం శాలరీస్ అలాగే డ్యూటీస్ కొంచెం బెటర్గా ఉంటాయనేసి టాక్ ఉంది బయట. సో బయట దేశాలు కావచ్చు, బయట రాష్ట్రాల్లో కావచ్చు, ఎల్జీకి సంబంధించి ఏదైనా కంపెనీస్ ఉంటే సో మంచి ఫెసిలిటీస్ ఇచ్చి పెట్టుకుందనేసి టాక్ అనమాట. సో చాలామంది కూడా ఎల్జీ కంపెనీ గురించి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఒక 1 మంత్ అలా పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూస్తే చెప్పాను కదా, సో 10th నుంచి ఇంటర్ వరకు ఉండాల్సి ఉంటుంది. ఏజ్ కూడా చెప్పేశాను. సో ఒకవేళ లోకల్ వాళ్ళు ఎవరైనా తీసుకుంటే మీకు బస్సు అనేది ప్రొవైడ్ చేస్తారు, కానీ మీకు ఎట్టి పరిస్థితుల్లో హాస్టల్ అనేది అయితే నాకు తెలిసి మ్యాక్సిమం ప్రొవైడ్ అయితే చేయరన్నమాట. సో ఎవరన్నా బయట వాళ్ళు అంటే లోకల్ వాళ్ళంటే సో డైలీ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు, బయట వాళ్ళంటే మన ఏపీలోనే సో ఇటు విజయవాడ, నెల్లూరు, వైజాగ్ అట్లా ఎవరన్నా వస్తారు కదా బయట నుంచి, సో వాళ్ళకైతే అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేయరన్నమాట. సో మీరు ప్రైవేట్ హాస్టల్లో ఉండి మీరు రావాల్సి ఉంటుంది. కాకపోతే బస్సు కావాల్సి ఉంటే మీకు అక్కడికి ప్రొవైడ్ చేస్తుంది అనమాట కంపెనీ. సో ఇంకా శాలరీ చూస్తే ఏంటంటే మీకు యాజ్ టీజ్గా ఒక 12 నుంచి 14 లోపల అయితే మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అంటే నెక్స్ట్ వచ్చే కంపెనీ ఏది, అదే భారత్ ఎఫ్ఐహెచ్ కంపెనీ ఓపెన్ అవుతుందా, లేకుంటే ఇదే విధంగా భారత్ ఎఫ్ఐహెచ్ కంపెనీ వేరే వాళ్ళు కొనుక్కొని బ్రాండ్ మార్చుకొని వాళ్ళు చేసే ప్రొడక్షన్ బట్టి మనకు శాలరీ అనేది ఇస్తారన్నమాట. సేమ్ ఇలాగే ఇయర్ ఫోన్స్, హెడ్ ఫోన్స్, ఫోన్లు, టీవీస్ అసెంబ్ల్ చేస్తుందా లేకుంటే వేరే ఏదన్నా ఇంకేదన్నా ప్రొడక్షన్ తయారు చేస్తుందా అనేది ఆ కంపెనీ బేసి ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి శాలరీస్ కూడా మనకు తగ్గొచ్చు, పెరగచ్చు అనమాట. ఇది నేను చెప్పాల్సుకుంది. ఇంకా మీకు ఆన్ డ్యూటీలో మీకు ఫుడ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది, అది కామన్. అలాగే షిఫ్ట్స్ అనేది మీకు కామన్గా ఉంటుంది అనమాట. ABC అనేది మీకు కామన్గా ఉంటుంది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే సో మొబైల్ సంబంధించి అలాగే హెడ్ ఫోన్ సంబంధించి టీవీ సంబంధించి ఏదైనా అసెంబ్లింగ్ చేసే పని అయితే సో ఆల్రెడీ ప్రీవియస్గా పనిచేసే వాళ్ళకి కాల్ అయితే వెళ్తుందన్నమాట. సో అప్పుడు కంపెనీకి ప్లస్ పాయింట్, ఎంప్లాయీస్కి ప్లస్ పాయింట్ అనమాట. ఎట్లా రా అంటే సో ఆల్రెడీ తెలిసిన వర్క్ కాబట్టి, సో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి 10 రూపాయలు ఇచ్చి పిలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. కంపెనీకి వచ్చానంటే మళ్ళీ కొత్తగా ట్రైనింగ్ ఇవ్వటం, టెక్నీషియన్ పిలిపించడం, మళ్ళీ వాళ్ళకి అకామిడేషన్, వాళ్ళకి మళ్ళీ ఫుడ్ శాలరీస్ పే చేయటం, అవన్నీ కొంచెం సేవ్ అవుతుంది అనమాట. సో ఇది ఒక పాయింట్ కూడా కంపెనీకి అయితే ఉందన్నమాట. సో చూద్దాం, ఒకవేళ కంపెనీ కానీ ఓపెన్ అయితే సో చాలామంది లేడీస్కి అయితే మళ్ళీ రీజాయినింగ్ అయితే అవుతారు. సో వాళ్ళకి జాబ్ అనేది వస్తుందన్నమాట. తద్వారా వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేటివి సాల్వ్ అయితే అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూస్తుంటారో ఇక్కడ వరకు, సో వాళ్ళు లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, మీరేమనుకుంటున్నారో కింద కాంబినేషన్లో కామెంట్ చేయండి. సో అందరికీ తెలుస్తుంది అనమాట. సో నా తెలిసి ఏంటంటే సో 90% ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే సో ప్లాంట్ అనేది చాలా పెద్ద ప్లాంట్ అనమాట. సో ఏ ప్రోడక్ట్ పెట్టినా కానీ మనకు ప్లాంట్ సరిపోవని, పార్కింగ్ సరిపోదని, సో క్యాంటీన్ లేదనేసి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో అన్నిటికీ సరిపడా ప్లాంట్ అయితే ఉందన్నమాట. సో అంత పెద్ద ప్లాంట్ అది. నేనైతే దగ్గర దగ్గర ఒక 7 మంత్స్ అయితే పనిచేస్తాను అనమాట. సో అప్పటికే నేను చూశాను, ఎన్నో వేల మంది వచ్చి పనిచేసుకొని పోతున్నారు. సో ఈ భారత్ ఎఫ్ఐహెచ్ కంపెనీని మూయటం వల్ల ఎంతోమంది ఉద్యోగాన్ని అయితే కోల్పోయారు. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అనేసి నాకు అనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ భారత్ ఎఫ్ఐహెచ్ గురించి నాకు తెలిసిన కొన్ని వివరాలు అనమాట. సో ఫర్దర్గా నేను మళ్ళీ ఎంక్వైరీ చేస్తాను. సో ఒకవేళ ఏదైనా అప్డేట్ దొరికిందిరా అంటే నేను మళ్ళీ మీకు వీడియో చేసి అయితే పెడతాను, ఓకేనా. సో మీరు చేసిన ఏంటంటే సో వచ్చిన వీడియోని మీరు వచ్చేట్టుగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. సో నేను ఎంతో కష్టపడి నేను డ్యూటీ చేసుకుంటూ మీకోసం టైం స్పెండ్ చేసి వీడియోస్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. సో వీడియో వచ్చినప్పుడు సో వీడియోని పూర్తిగా చూడండి, అలాగే కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే, సో మీరు ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటారో, ఎప్పుడైతే మీ ఫ్రీ టైంలో యూట్యూబ్ చూస్తారో, నేను ఆ టైంలో నేను వీడియోని అయితే మీకు రిలీజ్ చేస్తున్నాను. సో టైం కాని టైంలో నేను వీడియోని కూడా నేను రిలీజ్ చేయట్లేదు అనమాట. ఎప్పుడైతే మీరు ఫ్రీగా ఉంటున్నారో అప్పుడే మీకు వీడియోని ప్రొవైడ్ చేస్తున్నాను. సో చూడటానికైతే ప్రయత్నించండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఇది 4th episode అనమాట. ఇది రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు సెలవు సెలవు. నమస్తే.